Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: school bags for children will be ready by June 5, official. చూడండి, స్కూల్ బ్యాగ్స్ ఫర్ చిల్డ్రన్ అనేది సబ్జెక్ట్, అంటే పిల్లల కోసం స్కూల్ బ్యాగులు. ఫర్ అనేది ప్రిపోజిషన్, పిల్లల కొరకు స్కూల్ బ్యాగులు. Will be ready, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. విల్ అనేది హెల్పింగ్ వర్బ్, బి అనేది main verb. Will plus V1, be అనేది V1, be V1, was V2, been V3. Will be ready, బ్యాగులు పిల్లల కోసం స్కూల్ బ్యాగులు సిద్ధం. బై జూన్ 5 అంటే జూన్ 5 కల్లా. బై అనేది కల్లా అనే అర్థం వస్తుంది. జూన్ 5 నాటి కల్లా పిల్లలకు స్కూల్ బ్యాగులు సిద్ధం. అఫీషియల్ అంటే అధికారి, అఫీషియల్స్ అంటే అధికారులు. ఆ అధికారి ఎవరో చూద్దాం డీటెయిల్స్లో, అంటే వివరాల్లో చూద్దాం. చూడండి, వివరాల్లోకి వెళ్తే Andhra Pradesh principal secretary of school education Praveen Prakash on Sunday visited the factory in Noida that has been tasked with the supply of school bags to be distributed among the students of the state in the new academic year under the Vidya Kanuka scheme. చూడండి, Andhra Pradesh principal secretary of school education. చూడండి, ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే ప్రధాన కార్యదర్శి ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్. చూడండి, పాఠశాల విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఆన్ సండే ఆదివారం నాడు విజిటెడ్ సందర్శించారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The factory, ఫ్యాక్టరీని లేదా కర్మాగారాన్ని సందర్శించారు. ఎక్కడ? ఇన్ నోయిడా. నోయిడాలోని ఫ్యాక్టరీని ఆదివారం నాడు ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ సందర్శించారు. That has been tasked with the supply of school bags to be distributed among the school students of the state.
చూడండి, ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎప్పుడైనా కూడా చూడండి, ఈ దట్ అనేది ఈ నోయిడాలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ గురించి చెబుతుంది. హ్యాస్ బీన్ టాస్క్డ్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. టాస్క్డ్ అంటే దానికి పని అప్పగించారు. దేనికి? ఈ ఫ్యాక్టరీకి, ఈ నోయిడాలో ఉన్న ఫ్యాక్టరీకి పని అప్పగించారు. టాస్క్డ్, టాస్క్ అంటే పని అప్పజెప్పడం. Task V1, task V2, task V3, tasking V4, task V5, to task V6. Task అనేది నౌన్గా చెప్తే ఒక పని, టాస్క్ అనేది వెర్బ్గా చెప్తే ఒక పని అప్పగించడం. హ్యాస్ బీన్ టాస్క్డ్ అంటే ఒక పని అప్పగించబడింది. ఏది? నోయిడాలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ. చూడండి, ఏదైతే ఒక పని అప్పగించబడిందో అదే ఆ ఫ్యాక్టరీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ లేదా విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయవచ్చు. దట్ అని రాయవచ్చు లేదా విచ్ అని కూడా చెప్పవచ్చు. The factory in Noida that has been tasked లేదా the factory in Noida which has been tasked అని కూడా చెప్పొచ్చు. With the supply of school bags అంటే స్కూల్ బ్యాగ్ల సరఫరాకు సంబంధించి. The supply అంటే సరఫరా, స్కూల్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్ల సరఫరా. To be distributed among the students. చూడండి, to be distributed among the student. School bags తర్వాత మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. School bags which are to be distributed among the students అంటే విద్యార్థులకు పంపిణీ చేయనున్న స్కూల్ బ్యాగులు. చూడండి, ఏవైతే విద్యార్థులకు పంపిణీ చేయబడుతున్నాయో అదే స్కూల్ బ్యాగ్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. విద్యార్థులకు పంపిణీ చేయనున్న స్కూల్ బ్యాగులు. ఆఫ్ the state అంటే రాష్ట్ర విద్యార్థులకు. In the new academic year అంటే కొత్త విద్యా సంవత్సరంలో రాష్ట్ర విద్యార్థులకు పంపిణీ చేయనున్న స్కూల్ బ్యాగుల సరఫరాకు సంబంధించి నోయిడాలోని ఫ్యాక్టరీని ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఆదివారం నాడు సందర్శించారు. అండర్ the Vidya Kanuka scheme అంటే విద్యా కానుక కింద, అండర్ అంటే కింద, ద విద్యా కానుక మనం ఒక ప్రత్యేకమైనటువంటి పథకం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఒకసారి తెలుగులో చూద్దాం చూడండి. విద్యా కానుక కింద కొత్త విద్యా సంవత్సరంలో రాష్ట్ర విద్యార్థులకు పంపిణీ చేయనున్న స్కూల్ బ్యాగుల సరఫరాకు సంబంధించి నోయిడాలోని ఫ్యాక్టరీని ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఆదివారం సందర్శించారు. After examining the quality of the bags, Mr. Prakash said that they must be ready for delivery by June 5 as the official distribution of The school kits would be held on June 12 when the schools open for the fresh academic year. చూడండి, ఆఫ్టర్ ఎగ్జామినింగ్ అంటే పరిశీలించిన తర్వాత, ఎగ్జామిన్ అంటే పరిశీలించడం, ఎగ్జామినింగ్ అంటే పరిశీలిస్తుండడం, ఆఫ్టర్ తర్వాత, పరిశీలించిన తర్వాత, the quality of the bags అంటే బ్యాగుల నాణ్యతను పరిశీలించిన తర్వాత, the quality అంటే నాణ్యత, ఆఫ్ the bags బ్యాగుల నాణ్యత. మిస్టర్ ప్రకాష్ సెడ్, ప్రకాష్ అన్నారు, దట్ అని, ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. Said that they must be ready. They అంటే ఏంటి? స్కూల్ బ్యాగులు. మస్ట్ బి రెడీ అంటే తప్పకుండా సిద్ధంగా ఉండాలి. మస్ట్ వచ్చినప్పుడు అవి తప్పకుండా సిద్ధంగా ఉండాలి. Should be ready అంటే అవి ఉండాలి అంతే, తప్పనిసరి అని కాదు. మనం జాతీయ గీతాన్ని గౌరవించాలి, we should respect. అలాంటప్పుడు బాధ్యతను గుర్తు చేస్తే షుడ్ అని చెప్పాలి, మస్ట్ అని రాస్తే తప్పకుండా. Will be ready అంటే సిద్ధంగా ఉంటాయి. మే బీ రెడీ అంటే సిద్ధంగా ఉండవచ్చు. Can be ready అంటే సిద్ధంగా ఉండగలవు. ఇలాంటి వేరియేషన్ మనం తెలుసుకుంటూ ఉండాలి. They must be ready, బ్యాగులు సిద్ధంగా ఉండాలి. ఫర్ డెలివరీ అంటే పంపిణీకి, పంపిణీకి సిద్ధంగా ఉండాలి. బై జూన్ 5 అంటే జూన్ 5 కల్లా. యాజ్ కారణంగా, ఇది subordinate conjunction. As the official distribution of the school kits would be held on June 12th. చూడండి, the official distribution అంటే అధికారిక పంపిణీ, అఫీషియల్ అంటే అధికారిక, డిస్ట్రిబ్యూషన్ పంపిణీ, of the school kits school కిట్ల యొక్క అధికారిక పంపిణీ, వుడ్ బి హెల్డ్ నిర్వహించబడతాయి. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి విల్ కాస్త వుడ్ అయింది. Will be held అని ఉండాలి, ఎందుకంటే ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి వుడ్ బి హెల్డ్ సిద్ధంగా ఉంటుంది. ఆన్ జూన్ 12th అంటే జూన్ 12వ తారీఖున అధికారికంగా స్కూల్ కిట్ల పంపిణీ నిర్వహించనున్నందున జూన్ 5లోగా పంపిణీకి సిద్ధంగా ఉండాలని సూచించారు. When the schools open for the fresh academic year. When the schools open అంటే స్కూల్స్ తెరిచినప్పుడు. The schools open అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. స్కూల్స్ అనేది బహువచనం అంటే ప్లూరల్ కాబట్టి ఇక్కడ ఓపెన్ V1 రావడం జరిగింది. అదే ఒక స్కూల్ ఉంటే ఇక్కడ ఓపెన్స్ అంటే V5 వస్తుంది. ఇది స్కూల్స్ అనేవి ఎప్పుడూ తెరుచుకుంటాయి కాబట్టి, ప్రతి సంవత్సరం జూన్ నెలలో తెరుచుకుంటాయి కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. The schools open for the fresh academic year.
అంటే తాజా విద్యా సంవత్సరానికి పాఠశాలలు తెరిచే జూన్ 12న అధికారికంగా స్కూల్ కిట్ల పంపిణీ నిర్వహించనున్నందున జూన్ 5లోగా పంపిణీకి సిద్ధంగా ఉండాలని సూచించారు. He added that the special care was being taken to ensure that the bags could accommodate all the items given to the students for the entire academic year. చూడండి, he added అంటే అతను జోడించారు. ఇది వీటిలో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అతను జోడించారు దట్ అని. Special care was being taken అంటే ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు. ఎవరు తీసుకుంటున్నారో తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. స్పెషల్ కేర్ అనేది ఆబ్జెక్ట్, వాస్ అనేది హెల్పింగ్ వర్బ్, బీయింగ్ టేకెన్ అనేది V3. Special care ప్రత్యేక శ్రద్ధ, వాజ్ బీయింగ్ టేకెన్ తీసుకుంటున్నట్లు. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఎందుకు పాస్ట్ కంటిన్యూస్లో ఉందంటే ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి. He added అతను జోడించారు, that special care was being taken. వాస్తవంగా is being taken అని ఉండాలి. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో చెప్తున్నాం కాబట్టి is being taken కాస్త వాజ్ బీయింగ్ టేకెన్ అవుతుంది. To ensure that the bags could accommodate all the items. To ensure నిర్ధారిస్తున్నారు, that అని, the bags could accommodate అంటే అన్నీ అందుబాటులో ఉండేలాగా, కుడ్ ఉండగలిగేలాగా, ఆల్ the items అన్ని వస్తువులు ఆ బ్యాగ్లో ఉండగలిగేలా, అందుబాటులో ఉండేలా, గివెన్ టు the students అంటే విద్యార్థులకు అందచేసే వస్తువులన్నీ బ్యాగ్లో ఉండేలా, for the entire academic year మొత్తం విద్యా సంవత్సరం విద్యార్థులకు అందచేసే వస్తువులన్నీ బ్యాగుల్లో ఉండేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ విధంగా ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.